హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈ రోజు అయితే మా ఇంట్లో తులసి పూజ. ఈ నెలలో ఎప్పుడైనా ఎవరికి అబ్బినప్పుడు వాళ్ళు పూజ చేసేసుకుని తులసి పూజ అయితే చేసుకుంటారనమాట. ఈ రోజైతే మేము చేసుకుంటున్నాము. ఇప్పుడు ముందుగా అమ్మకి నైవేద్యం కావాలి కదా, ఈ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆవు నెయ్యి వేసేసుకొని ద్రాక్ష గోడంబి బాగా వేయించి తీసుకున్నాను పక్కకి. ఇప్పుడు అదే నేతిలో ఒక కప్పు బొంబాయి రవ్వ కూడా వేయించుకున్నాము. బాగా వేయించేసుకొని వేగిన తర్వాత ఒక కప్పు రవ్వకి 4 కప్పులు నీళ్ళు వేసేసుకొని దగ్గర పడే వరకు ఉడకనిచ్చుకున్నాము. ఇప్పుడు ఇది బాగా దగ్గర పడిపోయింది చూడండి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తురిమేసుకొని బాగా కరిగాక ఇప్పుడు పైన ఆవు నెయ్యి వేసుకొని కలిపేసుకొని ఫ్లేవర్కి తగ్గట్టు కొన్ని యాలక్కులు కూడా దంచేసేసుకున్నాము. చూడండి, ఒక 5-6 యాలక్కలు తీసుకున్నాను. దంచి పొడి వేసేసుకొని కలిపేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ద్రాక్ష గోడంబి కూడా వేసేసుకొని కలిపేసుకొని రవ్వ బెల్లం కేసరి రెడీ అయిపోయింది. ఇప్పుడు అమ్మకి పెట్టుకోవడమే నైవేద్యము. ఇప్పుడైతే నేను అమ్మకి ముందే అలంకరించేసుకున్నాను. 1 గ్రామ్ గోల్డ్ కమ్మలు నగలు వేసేసి చీర కట్టించేసి పూలు అన్నీ బాగా అలంకరించినాం అనమాట. ఇప్పుడు దీపాలు అంటించేసి గణపతి అష్టోత్తరము, దామోదర అష్టోత్తరము, తులసి మాత అష్టోత్తరము చదివేసుకొని అమ్మకైతే మంగళహారతి ఇవ్వడం అయితే జరిగింది. మా పూజ ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పూజకైతే ఎవరు రాలేదనమాట, అందరూ గుడికి వెళ్ళిపోయినారు పక్కింటి వాళ్ళంతా దీపాలు పెట్టడానికి. ఇప్పుడు నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ కూతురు, నేను, నా కూతురు, పక్కింటి ఆవిడ, అంతే, ఇంకెవ్వరు లేరనమాట. మా పూజ ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీ అందరికీ బాయ్ బాయ్.